హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ subscribe అయితే చేసుకోండి. నేను ప్ర నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వస్తుందండి. ఆషాఢంలో మంచి మంచి బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నానండి. మొన్ననైతే శారీ కలెక్షన్ పెట్టానండి. ఇప్పుడైతే డ్రెస్ చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నానండి. డ్రెస్సులు అయితే నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అయితే చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి బుకింగ్ అయితే చేసుకోండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్ అయితే కంపల్సరీ బుకింగ్ పంపిస్తామండి. చూడండి, మన వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నాను. ముందు పెట్టిన వాటికైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చినాయండి. డ్రెస్సులకి కానీ శారీస్కి కానీ మంచి రెస్పాన్స్ వచ్చినాయి. అయితే ఇప్పుడైతే ఓన్లీ డ్రెస్సులు మాత్రమే ఆఫర్స్ పెడుతున్నానండి. చూడండి, దీంట్లో ప్లాజో పాయింట్ వస్తుంది, టాప్స్, డ్రెస్సులు, లెగ్గిన్స్ అన్ని ఆఫర్స్ పెడుతున్నాను. ఇది అండి మొత్తం. ఇది సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సైజు కూడా చెప్తున్నాను, డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇది వచ్చేసి పాయింట్, ప్లాజో పాయింట్ వచ్చిందండి. చూడండి, ఇలా పెద్ద వచ్చింది పాయింట్ అయితే లా ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి చున్నీ వస్తుంది. మొత్తం సెట్ వచ్చేసి ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చాలా తక్కువ రేటు పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇది చూడండి, ఇది కూడా టాప్, నేను ఇది కూడా సెట్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి పాయింట్, ప్లాజో పాయింట్ అయితే వస్తుందండి. వీటికి చున్నీ కూడా చూడండి, చాలా బాగా వచ్చింది. చున్నీ అయితే ఇలా వస్తుందండి, టూ కలర్స్ వస్తుంది. చున్నీ కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఈ రేట్ అయితే మామూలుగా షాప్లో కూడా లేవండి. నేనైతే నా ఛానల్ గ్రోతింగ్ కోసం అయితే పెడుతున్నాను. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పంపండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అయితే పంపిస్తాము. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, ఎందుకంటే నేనే చాలా తక్కువ రేట్లో పెడుతున్నాను, అందుకనే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా మీకే అవుతుందండి. ఇది వచ్చేసి palazzo pant, blue colour combination అయితే చాలా బాగుంది. చున్నీ కూడా ఇలా టూ కలర్స్ అయితే వస్తున్నాయండి. ఇవేవైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇందులో కాటన్ కూడా ఉన్నాయండి. చూడండి, కాటన్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఈ సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. రెడ్ కలర్ వచ్చింది, చాలా కాంబినేషన్ అయితే బాగుంది. పాయింట్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూడండి, పాయింట్ ఇలా వస్తుంది. దీనికి కాంబినేషన్గా చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చున్నీ అయితే చిన్నగా లేదు. చూడండి, చున్నీ చూపిస్తాను.
ఇలా వస్తుంది చున్నీ కూడా చూడండి. ఇది చున్నీ అండి. కాటన్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. బ్లాక్ దానికి ఇలా వస్తుందండి. ఇది ప్యాంటు, ఇది చున్నీ వచ్చేసి ఇది ప్యాంట్ వచ్చిందండి. ఇది వచ్చేసి టాప్ ఇలా వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. అన్ని సైజులు అయితే చెప్తున్నానండి. ఇది ఎక్సెల్ అండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజు. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఎల్లో కలరు కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఇలా వస్తుంది మనకు మొత్తం డ్రెస్ అయితే ఇలా నీట్గా చాలా వస్తుందండి. స్టిచ్చింగ్ చేసి వచ్చినాయండి. మీరు మళ్ళీ స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఈ డ్రెస్ వచ్చేసి కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, ఇలా చెమ్కీతోనైతే వస్తుంది డ్రెస్ అయితే. చాలా నీట్గా వర్క్ అయితే వర్క్ ఫినిష్ అయితే చాలా బాగుందండి. ఇది సైజ్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఓకేనా. ఇది వచ్చేసి ప్లాజో పాయింట్ వచ్చిందండి. దీనికి కూడా పాయింట్ ఇది వచ్చింది. చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది. చాలా బాగుందండి చున్నీ కూడా. చూడండి, ఇలా వస్తుంది చున్నీ. ఇవి ఏవైనా కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఎక్కడైనా కొరియర్ అయితే పంపిస్తామండి. ఓకేనా. నెక్స్ట్ టాప్స్ చూపిస్తానండి. ఇవన్నీ మొత్తం సెట్ వచ్చినాయండి. టాప్స్ చూపిస్తాను ఇప్పుడు. ఓకే అండి, చూడండి టాప్స్ వచ్చేసి ఇలా మనకైతే చెమ్కీతోని మంచి వర్క్ అయితే వస్తుందండి. మొత్తం ప్లెయిన్ వస్తుంది శారీ. ఇది డ్రెస్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి మొత్తము. ఇక్కడ ముందు మాత్రం చెమ్కీ వస్తుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. చాలా బాగుంది. ఎల్లో కలర్ వచ్చింది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి డ్రెస్ వచ్చేసి. టాప్స్ చూడండి, ఇది అంబ్రెల్లా స్కర్ట్ అయితే వస్తుంది. మెరూన్ కలర్లో లైన్స్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇలా థ్రెడ్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. సైజు కూడా డబుల్ ఎక్సెల్ సైజు. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. దీనికి బాందిని టైప్ అయితే ప్రింట్ వచ్చిందండి. ఇలా చాలా బాగుంది. డబుల్ ఎక్సెల్ సైజు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నెంబర్ అయితే ఇస్తానండి కింద. ఓకేనా. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. డబుల్ ఎక్సెల్ సైజు. సైజులు కూడా డబుల్ ఎక్సెల్. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయండి. ఇప్పుడు చాలా మంది ఫుల్ హ్యాండ్సే ప్రిపేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కూడా మెరూన్ కలర్ అండి. రెడ్ చూడండి. ఈ సైజ్ వచ్చేసి కూడా ఫోర్ ఎక్సెల్ సైజ్ అండి. ఇదైతే చాలా free size, four X L size. చూడండి, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. బయట షాప్లలో అయితే మనం ఒక చున్నీ కొనాలన్నా కూడా టూ హండ్రెడ్ అలా పడుతుందండి. నేను వచ్చేసి ఈ టాప్స్ అయితే నా ఛానల్ గ్రోతింగ్ కోసం అయితే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తున్నానండి. ఇక్కడ చూడండి, అంబ్రెల్లా వచ్చేసి చాలా బాగుంది. మంచి సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయండి. ఫ్రాక్ మోడల్, హ్యాండ్స్ అయితే దీంట్లో లోపల ఉంటాయండి. ఓకేనా. ఇవన్నీ కూడా మనకు టాప్స్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనా. ఇప్పుడు లెగ్గిన్స్ చూపిస్తానండి.
లెగ్గిన్స్ చూడండి, చాలా మంచి క్వాలిటీ ఉందండి. లెగ్గిన్ వచ్చేసి చూడండి, ఫ్రీ సైజ్ అండి, ఎవరికైనా వస్తుంది. యాంకిల్ లెంత్ అయితే కాదండి. చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. పింక్ కలర్ ఇది. ఓకేనా? ఈ కలర్ కాంబినే కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. బ్లూ ఉంది, red, white, gold, yellow, maroon, black. ఇందులో డబుల్ డబుల్ కలర్స్ ఉన్నాయి. ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ మాత్రమే అండి. లెగ్గిన్స్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు seven zero three six two five zero five one zero WhatsApp number అండి ఇదైతే. ఓకేనా? పిక్ తీసి పెట్టండి, కొరియర్ అయితే పంపిస్తామండి. మన దగ్గర ప్రతి ఒక్కటి అవైలబుల్ అయితే ఉంటాయండి. ఖచ్చితంగా కొరియర్ పంపిస్తాము. శారీస్, ఫ్యాన్సీ శారీస్, డ్రెస్సులు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ చూద్దామండి, చున్నీలు చూపిస్తానండి. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు చున్నీల్లో బాందిని చున్నీస్ అండి, చాలా బాగున్నాయి చూడండి. ఈ కలర్స్ అన్ని కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి రెయిన్బో కలర్ అంటారు కదా, అలా గ్రీను, రెడ్, ఎల్లో చాలా బాగున్నాయండి. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి, ఎంత పెద్దగా వచ్చిందో. ఇదండి చున్నీ వచ్చేసి రెండు మడతలతోటి ఇలా ఉంది, చాలా పెద్దగా వచ్చిందండి చున్నీ వచ్చేసి. దీంట్లో కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి. బ్లూ కలర్ ఒకటి, గ్రీను, రెడ్, వైట్, ఈ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ నైంటీ రూపీస్ మాత్రమే అండి చున్నీలు అయితే. ఈ చున్నీ మాత్రం ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చూడండి, ఇవి రెడ్ చున్నీస్, ఓన్లీ ప్లెయిన్ చున్నీస్. ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో కలర్స్ అయితే చాలా మటుకు అవైలబుల్ అయితే ఉన్నాయండి. చున్నీలు అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కావాలి చూడండి, ఏది కావాలంటే అదైతే కలర్ పంపిస్తామండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మన ఛానల్ అయితే ప్లీజ్ subscribe అయితే చేసుకోండి. Thank you for watching.